కర్నూలులో జరిగే ప్రధాని నరేంద్ర మోదీ సభకు ఏర్పాట్లు వేగంగా సాగుతున్నాయి. నంద్యాల టీడీపీ కార్యాలయంలో మంత్రి నారాయణతో సహా మంత్రుల బృందం సమీక్ష నిర్వహించింది. మండలాల వారీగా బస్సుల కేటాయింపు, భోజన సదుపాయాలపై చర్చించారు. రేపు ఉదయం 11 గంటలకల్లా అన్ని ప్రాంతాల నుంచి బస్సులు కర్నూలుకు చేరేలా చూడాలని ఆదేశించారు. జనసేన, బీజేపీ నేతలతో సమన్వయంతో సభను విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు.
మళ్ళా తిరిగి యాక్చువల్ గా కర్నూలు రావటం, కర్నూలు ఏర్పాటు చేసిన బహిరంగ సభలో పాల్గొని ప్రజలను ఉద్దేశించి చేయడం జరుగుతుంది. అదేవిధంగా కొన్ని శంకుస్థాపనకి, ఇనాగరేషన్స్ కూడా యాక్చువల్ గా రేపు వాళ్ళు ప్రధానమంత్రి గారు యాక్చువల్ గా వారి చేతుల మీదుగా శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు జరుగుతాయి. జిఎస్టి ఏదైతే ఉందో, ఈరోజు భారతదేశంలో ప్రజలు ఆనందంగా ఉండాలనే ఉద్దేశంతో, ప్రజల మీద బర్డెన్ తగ్గించాలనే ఉద్దేశంతో, ఎకానమీని డెవలప్ చేయాలనే ఉద్దేశంతో జిఎస్టీలో చాలా మార్పులు తీసుకొచ్చారు, సులభతరం చేశారు. దాని మీద దేశం మొత్తం ప్రజల్లో ఆనందంగా ఉంది. ఈ సందర్భంగా యాక్చువల్ గా ఈ యొక్క బహిరంగ సభను ఏర్పాటు చేయడం జరిగింది. నిజంగానే ప్రధానమంత్రి గారికి రాష్ట్ర ప్రజల తరఫున ధన్యవాదాలు తెలిపే యొక్క కార్యక్రమంలో ఈ యొక్క సభను ఏర్పాటు చేశాము. దీనికి అందరూ పాల్గొని జయప్రదం చేయాల్సిందిగా కోరుకుంటున్నాం.